మరో 2 నెలల్లో ఏపీ అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికలు రాబోతోన్న తరుణంలో నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే BC Janardhan Reddy ఒక్కసారిగా పొలిటికల్ గేర్ మార్చారు. తన రాజకీయ చాణక్యంతో వైసీపీ నుంచి కీలక నేతలను వరుసగా టీడీపీలో చేర్చుకుంటూ ప్రస్తుత వైకాపా ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డికి చుక్కలు చూపిస్తున్నారు. ముఖ్యంగా వైసీపీకి పట్టున్న ఆవుకు కొలిమిగుండ్లలో టీడీపీలోకి వలసలు ఊపందుకోవడం ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డికి షాకింగ్గా మారింది.
మరో 2 నెలల్లో ఏపీ అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికలు రాబోతున్న తరుణంలో నంద్యాల జిల్లా బనగానపల్లె నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే BC Janardhan Reddy ఒక్కసారిగా పొలిటికల్ గేరు మార్చారు. తన రాజకీయ చాణక్యంతో వైసీపీ నుంచి కీలక నేతలను వరుసగా టీడీపీలో చేర్చుకుంటూ ప్రస్తుత వైకాపా ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డికి చుక్కలు చూపిస్తున్నారు. ముఖ్యంగా వైసీపీకి పట్టున్న ఆవుకు కొలిమిగుండ్లలో టీడీపీలోకి వలసలు ఊపందుకోవటం ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డికి షాకింగ్గా మారింది. బనగానపల్లె తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గ వ్యాప్తంగా విస్తృతంగా పర్యటిస్తున్న BC Janardhan రెడ్డికి ఊరూరా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ సందర్భంగా పలువురు వైసీపీ నాయకులు తమ కుటుంబాలతో సహా స్వచ్ఛందంగా BC Janardhan Reddy సమక్షంలో టీడీపీలో చేరటం ఫ్యాన్ పార్టీని కలవరపెడుతోంది. తాజాగా జనవరి 20, 21 తేదీల్లో బాబు షూరిటీ భవిష్యత్తు కార్యక్రమంలో భాగంగా బనగానపల్లె మండలం వెంకటాపురం, పండ్లపురం, కొలిమిగుండ్ల మండలం కనకాద్రిపల్లె, రాఘవరాజుపల్లె గ్రామాల్లో పర్యటించిన సందర్భంగా టీడీపీ మాజీ ఎమ్మెల్యే BC Janardhan Reddy నాయకత్వానికి మద్దతుగా పలువురు వైసీపీ నాయకులు కుటుంబాలతో సహా టీడీపీలో చేరారు. వెంకటాపురం గ్రామంలో కె రామకృష్ణ ఆధ్వర్యంలో టీడీపీకి ఆకర్షితులైన 25 కుటుంబాలు బీసీ సమక్షంలో టీడీపీ కండువా కప్పుకున్నారు. అలాగే కొలిమిగుండ్ల మండల టీడీపీ కార్యాలయంలో మాజీ సర్పంచ్ సీతారామయ్య, తలారి రమణల ఆధ్వర్యంలో వైసీపీకి చెందిన 65 కుటుంబాలు ఆ పార్టీని వీడి మాజీ ఎమ్మెల్యే BC Janardhan Reddy గారి సమక్షంలో టీడీపీలో చేరారు. కాగా గత వారం ఇదే కొలిమిగుండ్ల పట్టణం శాంతినగర్ కాలనీకి చెందిన 80 మంది వైసీపీ కుటుంబాలు మరియు 5వ వార్డు మెంబర్ రాజినేని రాము తదితరులు వైసీపీని వీడి టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా BC Janardhan Reddy మాట్లాడుతూ మరో 2 నెలల్లో ఈ అరాచక వైకాపా పాలన అంతమవుతుందనే దానికి నిదర్శనమే ఈ చేరికలు అని అభివర్ణించారు.
ఇంకా 3 నెలలే వీళ్ళకు పాడేస్తున్నారు వైఎస్ఆర్ పార్టీ. వాళ్ళ మొదలైంది పాడె కట్టి కట్టెలు కడుతున్నారు వైఎస్ఆర్ పార్టీకి. ఏదో పింఛన్లు తీసేస్తాము, అవి తీసేస్తాము, ఇవి చేసి మీరు ఎవ్వరికి భయపడాల్సిన పనిలే. నేనున్నా, మన వాళ్ళు ఉన్నారు, ఇక్కడ ప్రభుత్వం అందరూ కూడా మేమంతా మీకు అండగా ఉంటాము. ఊరికే ఉడత గుంపులకు గింపులకు ఉడత బెదిరికి యా నుంచో రాలమ్మా. ఇక్కడ కూడా మీకంటే ఎక్కువ ఉంది మాకు కూడా. మీరేంటంటే మీకు రెండు చేతులు అందరికీ అంతే ఉంటాయి.
ఏపీ అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికలకు 2 నెలల సమయం ఉన్న తరుణంలో BC Janardhan Reddy ఏ ఊరికి వెళితే ఆ ఊరిలో వందలాది మంది వైసీపీ నాయకులు, కార్యకర్తలు తమ పార్టీకి రాజీనామా చేసి టీడీపీ కండువా కప్పుకోవటం బనగానపల్లె నియోజకవర్గంలో మారుతున్న రాజకీయ పరిణామాలకు అద్దం పడుతోంది. బీసీ మార్క్ రాజకీయంతో బనగానపల్లె నియోజకవర్గ వ్యాప్తంగా సైకిల్ పార్టీ ఫుల్ స్పీడులో దూసుకుపోతుండగా ఎన్నికలకు ముందు తమ పార్టీ నుంచి టీడీపీలోకి వలసలు ఊపందుకోవటం వైకాపా ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డిని టెన్షన్ పెట్టిస్తోంది. రాబోయే ఎన్నికల్లో వైకాపా ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి ఓడిపోక తప్పదని, బనగానపల్లె కోటపై BC Janardhan Reddy TDP జెండా ఎగురవేయటం ఖాయమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.